జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో శనివారం రోజున బిఆర్ఎస్ పార్టీ క్యాలెండర్లను మండల అధ్యక్షుడు పులి వెంకటేష్ గౌడ్ పంపిణీ చేశారు.
ఓకే, బిఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బిఆర్ఎస్ పార్టీ క్యాలెండర్ను చొప్పదండి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకరన్న గారికి పంపించగా వారు మనకు పంపించారు. ఈ క్యాలెండరు తెలంగాణ తల్లి విగ్రహంతో తెలంగాణ గలము మనమే, తెలంగాణ దళము మనమే, తెలంగాణకు బలము మనమే అనే కాన్సెప్ట్తో ప్రతి కార్యకర్తకు చేరాలనే ఉద్దేశంతో వారు క్యాలెండర్ పంపించారు. ఈ క్యాలెండర్ను మేమందరం కొడిమ్యాల పట్టణంలో ఈరోజు ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. రాబో రోజుల్లో కార్యకర్తలు ఉద్యమ స్ఫూర్తితో పనిచేసి మళ్ళీ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా పనిచేయాలని కేసీఆర్ గారి సూచనతో, రవిశంకరన్న ఆదేశాలతో ఈరోజు ఇక్కడ ఈ క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. రాబో రోజుల్లో మళ్ళీ కేసీఆర్ను సీఎంగా చూడాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా పార్టీ సైనికులం అందరం కూడా కష్టపడి మళ్ళీ పూర్వవైభవ దిశగా పనిచేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.